నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఫిబ్రవరి 14వ తారీఖు shani trayodashi వచ్చింది గురుగారు. ఎలాంటి శని దోషాలు ఉన్నా కూడా ఆ శని భగవానుడిని ఆ రోజున ఎలా ఆరాధించుకోవాలంటారు? ఎట్లా మనకి ఉన్న దోషాలని తొలగించుకోవచ్చు అంటారు? ఒకసారి shani trayodashi యొక్క విశిష్టత తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అమ్మా. 14వ తారీఖు శనివారం రోజు shani trayodashi ప్రదోషకాలంలో ఉంటున్నది. అంటే ఆఫ్టర్ 4-4:30 తర్వాత మనకు త్రయోదశి ప్రారంభం అయింది కనుక ఇక్కడ శనివారం రోజు శని హోరా అని చెప్పి ఒకటి ఉంటుంది. ఈ శని హోరాలో నేను చెప్పినటువంటి విధంగా వీరు చేయడం ద్వారా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే.
సో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, కంటక శని, అష్టమ శని, జాతకరీత్యా శనికి సంబంధించిన ఇబ్బందులు, బద్ధకస్తము, సోమరితనము, ఆత్మహత్య చేసుకునే అటువంటి పరిస్థితులు, హత్యకు గురి కావడాలు, అదేవిధంగా ఎవరినో నమ్మి డబ్బులు పోగొట్టుకోవడం కావచ్చును, భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, మాకెవరో ఏదో ఏమో చేశారు అనేటువంటి ఆలోచనలు కావచ్చును, ఇలా ఎన్నెన్నో విషయాల నుండి ఉద్యోగం సడన్గా ఉద్యోగం పోవడం కానీ, చాలా చక్కగా ఉంది అరే ఎందుకు ఉద్యోగం ఇట్లా లాస్ అయిపోయింది అనేటువంటి ఆలోచనలు కానీ, సో ఇలాంటి సందర్భాలలో ఒక చిన్న అద్భుతమైనటువంటి రెమెడీ చేసుకోవడం ద్వారా వీరికి మంచి ఫలితం ఉంటుంది.
ఓకే. ఓకే.
ముఖ్యంగా జమ్మి చెట్టు యొక్క వేరును సేకరించుకోవాలి ఈరోజు పొద్దుట. ఒకరోజు అటు ఇటైనా పర్వాలేదు, జమ్మి చెట్టు యొక్క వేరును సేకరించుకొని ఈరోజు రాత్రి 8:40 నుండి 9:40 లోపు, 8:40 నుండి 9:40 లోపు దానిని కొంత పచ్చి పాలు, ఆవు పాలతో శుద్ధి చేసుకుని దాన్ని మీరు చేతిలో పట్టుకొని చక్కగా కూడా ఎవరైతే ఈ విధమైనటువంటి బాధలు పడుతున్నారో వారు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం.
ఓకే. ఓకే.
నీలాంజన సమావాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ మంత్రాన్ని 108 సార్లు దీని మీద ప్రయోగించాలి.
ఓకే.
ప్రయోగించి దీనిని మీ మొలతాడుకు కానీ లేదా చేతికి కానీ కట్టుకోవడం ద్వారా ఎవరైనా కట్టుకోవచ్చు.
ఆడవాళ్ళైనా చేతికి కట్టుకోవచ్చు. ఓకే.
కట్టుకోవడం లేదు ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే మనకు తాయితు అని దొరుకుతుంది మార్కెట్లో.
ఓకే. అవును.
అందులో రాగి తాయితు ఒకటి తీసుకొని చక్కగా ఇందులో కొంత పసుపు కుంకుమ వేసి 2 అక్షింతలు వేసి ఈ యొక్క వేరును అందులో పెట్టేసి దాన్ని క్లోజ్ చేసేసేయాలి. క్లోజ్ చేసి ఎక్కడైనా అర్చన చేయించుకోవాలి. దుర్గా అమ్మవారు కానీ లక్ష్మీ అమ్మవారి వద్ద కానీ అర్చనాది కార్యక్రమాలు చేసుకొని అటు పిమ్మట దానిని మీరు మెడలో ధరించండి.
ఓకే. ఓకే.
అయితే ఇది ఈ సమయానికి జపం చేసి పక్కన పెట్టుకోవాలి ఈ వేరుకు. ఇక అదేవిధంగా ఈ 8:40కి ఎగ్జాక్ట్లీ శనేశ్వరుని ముందు దీపారాధన చేయాలి.
ఉదయమేగా గురుగారు?
రాత్రి ప్రదోషంలో ఉంటుంది ఇది కనుక ప్రదోషకాలంలో చేయాలి.
రాత్రి. ఓకే.
8:45 కల్లా నువ్వుల నూనెతో దీపారాధన, అభిషేకించొద్దు రాత్రులు, కేవలం దీపారాధన.
ఓకే.
దేవాలయం లేదు అని అనుకునేటువంటి వారు మీ ఇంటిలో, మీ ఇంటి వెనకాల ఒక దీపారాధన పెట్టండి.
ఓకే.
పడమరం దిక్కుగా ఒక దీపారాధన చేయడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది.
ఓకే.
సో ఈరోజు నాడు రాత్రులు చపాతీలను చేయాలి. ఈ చపాతీలు ఎట్లా అంటే నువ్వుల నూనెతో కాల్చాలి.
ఓకే.
మనం మామూలు నూనె పోస్తాము, కానీ నువ్వుల నూనెను వేసి కాల్చాలి.
అవును.
కాల్చిన తర్వాత వీటిని కుక్కలకు ఆహారంగా పెట్టాలి. అందులో నలుపు రంగులో ఉండేటువంటి కుక్కలకు పెట్టడము ఇంకా విశేషము.
ఓకే.
అదేవిధంగా ఇంకాస్త ముందుకు వెళితే భయపడకుండా ఎక్కడైనా శ్మశాన వాటికలు ఉంటాయి. శ్మశాన వాటికల వద్ద కుదిరితే కొంత ఈ యొక్క మనకు నాన్ వెజ్ రిలేటెడ్ అయినా కూడా కాకులు తింటూ ఉంటవి. సో నాన్ వెజ్ రిలేటెడ్ కానీ లైక్ ఏమైనా ఫుడ్ రిలేటెడ్ ఏదైనా కూడా కాకులకు అక్కడ మీరు లైక్ పెట్టచ్చే ప్రయత్నం చేయండి.
ఓకే గురుగారు.
చాలా మంచి ఫలితం ఉంటుంది. భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ రేపు కాకులు ఎక్కడ దొరుకుతలేవు, శ్మశానంలో మాత్రమే ఉంటున్నాయి.
అవును.
అవి అట్లా ఫిక్స్ అయిపోయినవి ఈ కాకులు. కనుక నల్ల కుక్కలకు పెట్టండి.
నల్ల కుక్కలకి పెట్టొచ్చు అంటారు. పెట్టొచ్చు.
శ్మశానం వద్ద కాకులు రాత్రులు బాగా కనబడుతూ ఉంటవి, భయపడాల్సిన పని లేదు.
ఓకే.
ఇక అటు పిమ్మట నెక్స్ట్ మహాశివరాత్రి 15వ తారీఖు. మరి మహాశివరాత్రి రోజు కాశీ క్షేత్రంలో మహారుద్ర యాగాలు ఉన్నవి మన ఆధ్వర్యంలో. సో దానికి సంబంధించినటువంటి ఒక మంచి వీడియో చేద్దాం.
తప్పకుండా గురుగారు.
మరొక మాట ఏమిటి అంటే ఈరోజు సీనియర్ సిటిజన్స్ అంటే మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దవారు ఎవరైతే ఉంటారో వారికి పాదాలను నొక్కే ప్రయత్నం చేయండి.
పెద్దవాళ్ళు. ఓకే.
అదేవిధంగా ఈరోజు నాడు ఖచ్చితంగా ఎవరికైనా ఆ రాత్రులు ఒక ఇద్దరికో ముగ్గురికో అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. అన్నదానము అంటే ఏదో పిలిచి 4 రకాలైనటువంటి వంటలు పెట్టడమే కాదు. ఇవాళ రేపు మీరు ఇంట్లో ఓ 11 మందికి ఓ పులిహోరనో సాంబార్ రైసో ఏదో రెడీ చేసుకొని తోచింది రెడీ చేసి వాటిని ప్యాక్ చేసేసి ఒక వాటర్ బాటిల్ రైస్ రోడ్డు మీద వెళ్తే ఎంతోమంది ఉన్నారు కదా, వారికి ఇవ్వడము మంచి ఫలితము.
మనకు తోచింది. అంతే. అంతే. అవును. తప్పకుండా.
అదేవిధంగా రాబోయేది మనకు మహాశివరాత్రికి సంబంధించి కానీ, ఇంకా మనకు వేసవి కాలము కనుక ఇంకా మంచి మంచి రెమెడీస్ చాలా, అంటే జాతకరీత్యా కూడా ఏమిటి అనేటువంటివి మనము ముందు ముందు చేసుకుంటూ పోదాం.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ శ్రీమాత్రే నమః.